Hi, welcome to Aishwarya Silks. నేను మీ లక్ష్మి. ఈరోజు మీకు కొత్త వెరైటీ డిజైనర్ ఫ్యాన్సీ శారీస్ని చూపించబోతున్నాను ఈ వీడియోలో. అమ్మాయిలందరికీ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఎంత క్లాసీగా ఉందనేది మీరు చూడొచ్చు. శారీ నేను కట్టుకొని ఉన్నాను కదా, శారీ కంప్లీట్గా మనకు ప్లెయిన్ టిష్యూ శారీ అనమాట ఇది. ఇందులో మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఏంటంటే డిజైన్ ఏమీ లేదు కాబట్టి ఫ్యాబ్రిక్ గురించి చెప్తాను. మీకు ఎంత కంఫర్టబుల్ అంటే సూపర్ కంఫర్టబుల్, అసలు వాషబుల్ కూడా చేసుకోవచ్చు, ఇంట్లో నార్మల్ వాష్ చేసుకోవచ్చు. లైట్ వెయిట్గా ఉంటుంది, ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మెయిన్ ఏంటంటే ఇందులో డిజైనర్ బ్లౌజ్, అంటే మేము ప్లెయిన్ కావాలంటే ప్లెయిన్ ఇస్తున్నాము, మా దగ్గర ఫ్యాబ్రిక్ కూడా ఉంది ఇలాగా బ్లౌజ్ మ్యాచ్ చేసుకోవడానికి. బ్లౌజ్ కావాలంటే ఇస్తాం, ఏదైనా మీరు చూస్ చేసుకోవచ్చు. ఇలా కాంబినేషన్ సెట్ చేసి ఇమ్మన్నా కూడా ఇస్తాము. లేదా మా దగ్గర బ్లౌజెస్ ఉన్నాయి, వెరైటీ డిజైనర్ బ్లౌజులు ఉన్నాయంటే చక్కగా మీకు నచ్చిన శారీ ఇలాగా ప్లెయిన్ శారీస్ తీసుకొని అలా కూడా తీసుకోవచ్చు. లేదా మీరు డ్రెస్సెస్ చేయించుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్స్ చేసుకోవచ్చు. కానీ శారీ మాత్రం నేను కట్టుకొని చూపిస్తున్నాను, మీ అందరికీ నచ్చిందా లేదా ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి. నాకైతే చాలా బాగా నచ్చింది, అందుకోసమని మీకు చూపిద్దామని వీడియో చేస్తున్నాను. ఇందులో ఏమేమి కలర్స్ ఉన్నాయి అవి ఒకసారి చూద్దాం. ఇందులో నెక్స్ట్ కలర్ వచ్చేసి చక్కగా గోల్డెన్ ఎల్లో కలర్ అండి. ఇలా చూసారు కదా, ఇలా మనకు ఈ బ్లౌజ్ ఈ పింక్ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, మన దగ్గర ఫ్యాబ్రిక్ ఉంది, నేను చూపించలేదు. మీరు సారీ ప్లెయిన్ తీసుకుంటే మా దగ్గర ఈ బ్లౌజ్ వచ్చేసి మనకు ఎల్లో కలర్ ఫ్లవర్ కాంబినేషన్ లో కూడా ఉంది. రెండు అంటే ఈ ఫ్యాబ్రిక్ బ్లౌజ్ పీస్ అంతా అంటే వన్ మీటర్ అనుకోండి, సారీ కంప్లీట్ గా మనం రెండు వేల ఐదు వందల రూపాయల్లోనే ఈ సారీ వచ్చేస్తుంది రెండు కలిపి. డెఫినెట్ గా ట్రై చేయండి. బ్యూటిఫుల్ కాంబినేషన్ అనుకోండి, ఫ్యాబ్రిక్ అనుకోండి, అద్దరిపోయింది. ఇలా మీకు నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేయండి, వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ కలర్ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి మనకి లైట్ బేబీ పింక్లో ఉందండి. ఇలాగా ఈ బ్లౌజ్కి నా సారీ ఈ శారీకి నా బ్లౌజ్ మ్యాచ్ అయింది అనుకుంటాను. ఇలా ఫ్యాబ్రిక్ మాత్రం చూసారా, దగ్గర నుంచి లైట్గా షైన్ అవుతూ ఫాల్ అవుతూ క్లాత్ అయితే చాలా కంఫర్టబుల్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి. బాగా లైట్ వెయిట్గా కూడా ఉంది మనకు. ఇది నార్మల్గా మీరు షాంపూ వాష్ చేసుకునే విధంగా కూడా ఉందండి ఫ్యాబ్రిక్. డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు రెడ్ కలర్లో ఉంది. మీకు నచ్చితే ఇలా రెండు తీసుకోవచ్చు. లేదా మనకు ఓన్లీ శారీ ప్రైస్ ఎంత లక్ష్మి గారు అంటే మాత్రం ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఇది కూడా డిస్కౌంట్లోనే ఇస్తున్నాము. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. అంటే two thousand nine hundred and seventy five rupees ఉంది. ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు ఫిఫ్టీన్ హండ్రెడ్లో వచ్చేస్తుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఇలా నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది గోల్డ్ కలర్లో ఉంది. ఇలా ఈ గోల్డ్ కలర్ ఉన్నప్పుడు మనకు ఇలా కాంట్రాస్ట్లో వేసుకోవచ్చు. మనకు నచ్చిన బ్లౌజ్. నా నేనేం చెప్తున్నా మీ దగ్గర ఆల్రెడీ మగ్గం వర్క్ చేయించి హెవీ డిజైనర్ బ్లౌజులు ఉంటాయి కదా, అలాంటి వాటిని సెట్ చేసుకోండి. మీకు బడ్జెట్ రేంజ్లోనే అలాంటి డిఫరెంట్ కాంబినేషన్లో లుక్ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా అలా ట్రై చేయండి. నెక్స్ట్ సారీ నెక్స్ట్ వచ్చేసి మనకి ఇది సీ బ్లూ కలర్ అండి. ఇది ఇలా చూసారా, మంచిగా ప్లెయిన్ శారీ కుట్టించుకున్నా బాగుంటుంది, ఏదైనా డ్రెస్ ట్రై చేసినా కూడా చాలా బాగుంటుంది. డెఫినెట్గా మీరు కూడా ఏ మీరు ఏ విధంగా ట్రై చేశారో అనేది కూడా మాకు మెన్షన్ చేయండి వాట్సాప్ నెంబర్కి, ఎందుకంటే అలా ట్రై చేయమనన్నా చెప్పవచ్చు. మీకు నచ్చితే లేట్ చేయకుండా స్క్రీన్ షాట్ చేయండి, కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇది గ్రే కలర్లో ఉంది. లైట్ గ్రే కలర్లో గోల్డ్ జరీ మిక్స్ అవ్వడం వల్ల మనకి షైనింగ్ అయితే చాలా బ్యూటిఫుల్గా చాలా క్లాసీగా ఉంది. చూసారు కదా, ఓ రూపీస్లో ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్లో వస్తుంది. బ్లౌజ్ విత్ బ్లౌజ్ తోటి అయితే మనకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్లో వచ్చేస్తుంది. కాబట్టి హ్యాపీగా మీరు ఈ శారీస్ నచ్చినట్లయితే స్క్రీన్ కింద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్ని కాంటాక్ట్ చేయండి. నెక్స్ట్ శారీ చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి రేడియం గ్రీన్ కలర్ అనొచ్చు. ఇది కూడా చాలా స్పెషల్గా ఉంది మనకు. ఇది ఏంటంటే పార్టీ వేర్గా అయితే ఇంకా బాగుంటుంది. స్పెషల్లీ నేను ఈ కొత్తగా ఫ్రెషర్స్ కడుతుంటారు కదా అమ్మాయిలు, వాళ్ళకైతే ఎక్సలెంట్గా ఉంటుంది. ఎందుకంటే ఈజీ క్యారీ ఉంది, చాలా సింపుల్గా చాలా నీట్ లుక్ ఉంటుంది కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. అలా అని కాదు అందరూ కట్టచ్చు. మనకి క్లాత్ కూడా పల్చగా ఏమి లేదు, అంత థిక్నెస్గా వెయిట్గా కూడా లేదు కాబట్టి అన్ని ఏజ్ వాళ్ళు కూడా ట్రై చేయొచ్చు. స్పెషల్ ఏంటంటే పాపం అమ్మాయిలకి ఏంటంటే శారీ కొత్తగా అలవాటు అవుతుంది కాబట్టి అలాంటి వాళ్ళకి స్పెషల్గా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ డిజైనర్ శారీని నాకైతే చాలా నచ్చింది. ఫ్యాబ్రిక్ అంతా కూడా అసలు లైట్ వెయిట్గా, నేను కట్టుకున్నది మజంటా పింక్ కలరు, లేదంటే లావెండర్ పింక్ అంటాం కదా అలాంటి కలరు. నా బ్లౌజ్ కూడా మరి మ్యాచ్ చేసుకొని నేను స్టిచ్ చేయించుకున్నాను. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఇలాంటి శారీస్ కోసం మన Aishwarya Silks ఒకసారి విజిట్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. అలాగే కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే డెఫినెట్గా ఒకసారి సబ్స్క్రైబ్ అవ్వడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వెరైటీ తోటి మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.